8,760 కోట్ల రూపాయలు 2016-17 బడ్జెట్. దీనిలో గత ప్రభుత్వాలు డైవర్ట్ చేసినట్టుగా 2014 నుంచి 2016 దాకా తెలుగుదేశం పార్టీ ఈ సప్లాన్ డబ్బుల్ని ఎక్కడ కూడా దుర్వినియోగం చేసినటువంటి చరిత్ర లేదు. అసెంబ్లీలో 2-3 సార్లు ప్రశ్నలు అడిగి వాళ్ళకున్న పరువు పోగొట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది కనపడుతున్నారు. ఎక్కడ ఈ డబ్బుల్ని మీరు అన్నట్టుగా స్థానిక సంస్థల్లో కానీ, కార్పొరేషన్లో కానీ, లేకపోతే మున్సిపాలిటీస్లో కానీ ఈ సప్లాన్ నిధులు ఎక్కడా కూడా దుర్వినియోగం కావటం లేదు. ఉదాహరణకి ఎస్సీ కార్పొరేషన్లో నా దగ్గర 1101 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. It's budget allocated money. దీన్ని ప్రజలకి, ఎస్సీలకి ఖర్చు పెట్టే క్రమంలో నేను ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం 99,464 మంది బెనిఫిషియరీస్ని ఈ 1101 కోట్ల రూపాయలకి మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. మాకున్న యాక్షన్ ప్లాన్లో ఇంకొక 220 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నాయి కాబట్టి సప్లిమెంటరీ బడ్జెట్ లాగా ఇంకా కొన్ని డబ్బులు కావాలని ప్రభుత్వాన్ని మేము అడుగున్నాం. అలాంటి డబ్బులు ఎక్కడి నుంచైనా తీసి ఎస్సీలకి ఇస్తే ఒకవేళ తెలియక ఎవరైనా సరే ఇది డైవర్ట్ అయింది అనుకుంటే పొరపాటు. వెల్ఫేర్ యాక్టివిటీ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్కి ఇంటర్నల్ ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం అన్ని చోట్ల అన్ని ప్రభుత్వాలకు ఉంటుంది. ఒకవేళ ఇలాంటిది అపోహలకు గురైతే దానికి సమాధానానికి మేము సిద్ధంగా ఉన్నాం.